కార్గిల్ విజయంతో భారత్ పేరు వింటేనే పాకిస్తాన్కు వెన్నులో వణుకు పుట్టేలా చేసింది మన భారత సైనికులు. ఈ అఖండ విజయం వెనుక ఎంతోమంది సైనికుల అసమాన పోరాటం ఉంది. ప్రాణాలకు తెగించి మరీ పోరాడిన సైనికులకు గుర్తుగానే ఏటా కార్గిల్ విజయ్ దివస్ చేసుకుంటున్నాం. దేశం కోసమే మా జీవితం, భారతీయుల కోసమే మా ప్రాణం అనేలా సాగిన ఆ వీరుల అమరత్వం ఎంతోమందికి ఆదర్శం. కానీ వందలాది సైనికుల కుటుంబాల్లో కార్గిల్ యుద్ధం కన్నీటిని నింపింది. ఈ నేపథ్యంలో యుద్ధవీరుల పోరాట పటిమను తెలుసుకుందాం.
దేశానికి ఎటు నుంచి ముప్పు పొంచి ఉన్నా దాన్నుంచి బయటపడేందుకు సైనిక సేవలు అత్యంత అవసరం. కార్గిల్ యుద్ధంలోనూ అదే జరిగింది. నెలల పాటు జరిగిన యుద్ధంలో విజయం సాధించడానికి ఎందరో జవాన్లు ప్రాణాలకు తెగించి మరీ పోరాడారు. భరతమాత కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదిలారు వీర జవాన్లు. మే మొదలు జులై వరకు జరిగిన కార్గిల్ యుద్ధంలో వేలాది మంది పాల్గొనగా 527 మంది సైనికులు అసువులు బాశారు. దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టిన వారిలో ముందుగా చెప్పుకోవాల్సింది కెప్టెన్ విక్రమ్ బాత్రా. ఆయన్ను కార్గిల్ యుద్ధ హీరోగా పిలుస్తారు. 24 ఏళ్ల వయసులోనే కెప్టెన్ విక్రమ్ బాత్రా కార్గిల్ యుద్ధం అత్యంత క్లిష్టమైన మిషన్ కి కెప్టెన్ గా వ్యవహరించారు. పాక్ సైన్యాన్ని ఎదుర్కొనే క్రమంలో వీరోచితంగా పోరాడి అమరుడయ్యారు. చనిపోతూ కూడా ఏ దిల్ మాంగే మోర్ అని నినదించిన సాహసి కెప్టెన్ విక్రమ్ బత్రా. ఆ అసమాన స్ఫూర్తిని గౌరవిస్తూ భారత ప్రభుత్వం మరణానంతరం పరమవీర చక్ర పురస్కారం అందించింది. కెప్టెన్ విక్రమ్ బాత్రాను పాకిస్తానీయులు సైతం షేర్ షాగా అభివర్ణించేవారు. అలానే గ్రెనడియర్ యోగేంద్ర సింగ్ పాకిస్తానీ సైనికుల బంకర్లను ఛేదించి భారత సైన్యం పరాక్రమాన్ని చాటి చెప్పారు. 3 బంకర్లను ఛేదించే క్రమంలో పాకిస్తానీ సైనికుల బుల్లెట్ల వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అడ్డొచ్చిన పాక్ సైనికుల్ని అంతం చేస్తూ ముందు కురికారు. తన సేవలకు 19 ఏళ్ల అత్యంత పిన్న వయసులో పరమవీర చక్ర అందుకున్నారు యోగేంద్ర యాదవ్. మరో వీరుడు కెప్టెన్ మనోజ్ కుమార్ పాండే పరమవీర చక్ర పురస్కారం పొందాలనే లక్ష్యంతో సైన్యంలో చేరి కార్గిల్ యుద్ధంలో వీరమరణం తర్వాత ఆ గౌరవం అందుకున్న నమ్మశక్యం కాని ప్రస్థానం ఆయనది. శత్రుముఖల ఆటోమేటిక్ మెషిన్ గన్ గుళ్ల పరంపర నుంచి సైన్యాన్ని కాపాడి ప్రాణత్యాగం చేసిన రైఫిల్ మ్యాన్ సంజయ్ కుమార్ కూడా పరమవీర చక్ర ప్రకటించింది కేంద్రం. అలానే కెప్టెన్ బన్వర్లాల్ సింగ్ శత్రువుల దాడిలో తీవ్రంగా గాయపడ్డా లెక్క చేయకుండా వారిని అంతం చేసి మహావీర చక్ర పురస్కారం అందుకున్నారు. సరిహద్దుల్ని కాపాడే క్రమంలో అసువులు బాసిన మరో వీరుడు మేజర్ రాజేష్ సింగ్. యుద్ధభూమిలో తన ధైర్య సాహసాలకు గాను మేజర్ రాజేష్ సింగ్ కు మరణానంతరం మహావీర చక్ర పురస్కారం లభించింది. కడుపులో గాయమైనా తీవ్ర రక్తస్రావం అవుతున్నా యుద్ధంలో విజయం సాధించాలనే లక్ష్యంతో ప్రాణాలను లెక్క చేయని మరో సైనికుడు కెప్టెన్ కెంగురుసే. పాకిస్తానీ సైన్యంతో వీరోచితంగా పోరాడిన కెప్టెన్ కెంగురుసేకు మరణానంతరం మహావీర చక్ర పురస్కారం లభించింది.
ఏమేం చేసి?
ఈ స్ప్లెండర్ అయిపోయింది అనమాట. అంటే దాని తాలూకా ముక్క వచ్చి తగిలి, అది తగలగానే బ్లడ్ వస్తుందని నేను మంచు ఈ గ్లౌజ్ తీస్తాను. గ్లౌజ్ తీయగానే అది ఐస్లో పెట్టగానే అది ఫ్రాస్ట్బైట్ అయిపోయింది అనమాట. అంటే స్ప్లెండర్ ఇంజరీ ఫ్రాస్ట్బైట్ అయిందన్నమాట ఇది. అది మా వాడికి కాలుకి దెబ్బ తగలని అతను బూట్ తీసి ఫస్ట్ ఎయిడ్ చేశాడు. ఫస్ట్ ఎయిడ్ చేస్తే అతనికి కూడా కాలు తీసేయడం జరిగిందన్నమాట. ఆన్ the స్పాట్లో చనిపోయిన అతను అక్కడే వదిలేసి మాకు అక్కడ సాయంత్రం 5 అయిపోయింది. మా కమాండర్ వచ్చి వెనకాతల మాతో ఒక ఓపీ ఆఫీసర్ వచ్చారు. ఓపీ ఆఫీసర్ వచ్చి మెసేజ్ పాస్ చేశారు. అందరూ చాలామంది 20 మందిలో దగ్గర దగ్గర 10 మంది క్యాజువాలిటీ అయిపోయాం దెబ్బలు తగిలి.